ఈ మూడు దినాల సభలలో ఈ రీతిగా తండ్రి నడుం కట్టుకుని బాధ్యతగా నిలిచి ఈ కార్యక్రమాలను కొనసాగించినటువంటి ప్రభు యవనస్తులైనటువంటి పిల్లలను, యవనస్తులైనటువంటి సహోదరులను మీ హస్తానికి సమర్పిస్తున్నాను. నిండుగా దీవించండి, ఆశీర్వదించండి, వారిని ఆశీర్వాదములకు వారసులుగా చేయండి. మీ రక్షణ చేత వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. వారు ఏ ఉద్దేశముతో ఈ పనిని ప్రారంభించారో అది నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. వారి కష్టార్జితాన్ని ఖర్చు పెట్టి మీ కొరకు నిలబడి చేసిన ప్రతి పరిచర్యకు వెయ్యంతల ఆశీర్వాదము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. రాత్రి మీ సన్నిధికి వచ్చిన ప్రజలందరినీ మీరు ఆశీర్వదించండి. వారు ఆశీర్వాదమునకు వారసులై అనేకులను ఆశీర్వదించేటట్లుగా, ఓబేదెదోము కుటుంబాన్ని సొత్తంతటిని ఆశీర్వదించినట్లుగా ఈ ప్రజలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభువా, మా సహోదరుడు మీ దాసుడు ప్రభువా బాబన్నను బట్టి మీకు వందనాలు, ఆయన కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు, పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి, తన యొక్క పరిచర్యలో ఆయన మరి ఎంతో సహకరిస్తూ నడుం కట్టుకుని ఒక సాధనంగా నిలబడి ప్రభువా నడిపిస్తున్నటువంటి గ్లాడీని బట్టి ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డను ఆశీర్వదించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఇంకను సమయోచితమైన కృపను, జ్ఞానమును, అభిషేకం ఇచ్చి పరిచర్యలో బలపరిచి వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. వేదిక మీద ఉన్న దైవజనులందరినీ బట్టి మీకు స్తోత్రాలు. ప్రతి దైవజనుణ్ణి మీరు దీవించండి, సంఘాలను మీరు దీవించండి, పరిచర్యలను మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం ప్రభు. మీకు స్తోత్రాలు. కార్యక్రమంలో పాటుపడిన, ప్రయాసపడిన, పరిచర్య చేసిన, సహకరించిన సహోదర సహోదరుల కుటుంబాలన్నీ ఆశీర్వదించబడునుగాక. మీ సంపూర్ణ దీవెనతో నింపి మీ నామాన్ని ఘనపరచుకో. ఈ రాత్రి విత్తబడిన మీ మాటలు, ఈ మూడు రోజులు విత్తబడిన మీ మాటలు ప్రతి వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి ఒక గుంపు జనాంగాన్ని మీరు రాకడ కొరకు సిద్ధపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఈ సభలు ఈ రీతిగా జరగటానికి సహకరించిన నడుం కట్టుకున్న ప్రతి సహోదరునికి, వారి కుటుంబాలకు, చేరువచ్చిన ప్రజలందరికీ, నిలిచిన దైవజనులందరికీ, ఇక్కడ జరుగుతున్న పరిచర్యకు దేవుని కృప సదాకాలము తోడయుండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభునామన వందనాలు. మరోసారి దైవజనులకు వందనాలు.
ఈ యొక్క ఆ కార్యక్రమం నడిపిస్తున్నటువంటి దేవుని సేవకులకి సమయాన్ని అప్పగిస్తున్నాను.